హలో అండి, నమస్తే. మనము ముగ్గులు రావు అనుకునే కంటే ఇలా మనము చిన్న చిన్న వాటితో ఈజీగా అందంగా గ్రాండ్గా బ్యూటిఫుల్గా సంక్రాంతికి అయితే ముగ్గులు వేసుకోవచ్చు. రాని వారికి అయితే చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా చూడండి, తప్పకుండా చూడండి. సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇలా ఈ జాలి ఉన్నదాన్ని హోల్స్ ఉన్నాయి కదా సెంటర్లో, హోల్స్ని అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఎక్కువ ముగ్గు పిండి కూడా కాదు, కొంచెం ముగ్గు పిండితో మనము ముగ్గు అనేది అందంగా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అచ్చులు వస్తాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో ఉన్న వాటితోనే మనం అందంగా ముగ్గు రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇది ప్లాస్టిక్ ముగ్గు, చిన్నగా ఏమైనా ఫ్రూట్స్ వేసుకోవడానికి అనేది తీసుకున్నాను నేను. దీంతో కూడా మనం అందంగా వేసుకోవచ్చు. చూడండి, ఎక్కువ అవసరం లేదు ముగ్గు పిండి, కొంచెం ముగ్గు పిండితోనే మనం అందంగా ముగ్గులు రెడీ చేసుకోవచ్చు. కష్టం లేకుండా అందంగా అయితే వేసేసుకోవచ్చు. ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. అచ్చుల వీడియోలు అంటే చేసినవి అయితే చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చూడండి, ఈ విధంగా అచ్చులు పడతాయి. మనము కొంచెం ఎక్కువ పిండి వేస్తే ఎక్కువ పడుతుంది, తక్కువ వేసుకుంటే తక్కువ పడుతుంది. చిక్కగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ పడాలి అంటే తక్కువగా వేసుకోవచ్చు. అచ్చులు ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, కష్టం లేకుండా మనము ముగ్గు ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ముగ్గు అందంగా రెడీ చేసుకోవచ్చు. ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు అనేది కొత్తగా కొత్త కొత్త డిజైన్లు ఇవి. మనము ముగ్గులు కానీ చుక్కలు కానీ వేయాలంటే వేయలేము ఈ ముగ్గు, కాబట్టి ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఐడియాస్తో అందంగా ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. ఇంట్లో కానీ గుమ్మం బయట కానీ ముగ్గులు అయితే అందంగా వేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవి ఇవే కాదు, ఇంకా చాలా అచ్చులు ఉన్నాయి. నేను చేసే అచ్చులు కూడా మీకు చూపిస్తాను. అచ్చులు నేను ఎన్ని చేశాను, ఎలా వేసాను అనేది అయితే కూడా చూపిస్తాను. ఆ వీడియోస్ అయితే చాలా పబ్లిక్లోకి అయితే వెళ్ళాయి, బాగా రీచ్ అయ్యింది. అవన్నీ మీకు చూపిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి ఎంత అందంగా వేసేసుకోవచ్చో, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ సెంటర్లో గ్యాప్ వచ్చింది చూడండి. గ్యాప్ వచ్చిన దగ్గర ఇలా వేసుకుంటే ముగ్గు ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది. సెంటర్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నామంటే అందంగా వస్తుంది. ఇది వేయాలంటే చాలాసేపు పడుతుంది, ఇంత డిజైన్ మనకు రాదు. మన ఇంటి దగ్గర ఉన్న వాటితోనే మనం అందంగా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసాను కదా, ఇలా వేసిన తర్వాత చూడండి, దీనికి ఇటు హోల్స్ ఉన్నాయి, హోల్స్ ఉన్నాయి చూడండి. నేను చూపిస్తాను మీకు హోల్స్. నేనైతే ఐదు హోల్స్కే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా కొంచెం వంచితే మనము ఎన్ని హోల్స్లో పిండి పడేటట్టు చూసుకుంటే అన్ని హోల్స్లోనే పిండి పడుతుంది. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. చూడండి, ఈజీగా ఒక్క నిమిషంలో మనం అందంగా ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. ఇలా మోడల్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకి బాస్కెట్స్, బుట్స్, బుట్టలు ఉంటాయి కదా, ఆ బుట్టలతో కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది ఎగ్జాంపుల్ మాత్రమే, ఇంకా చాలా నేను చేసినవి అయితే ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను ఎన్నెన్ని అచ్చులు చేసుకున్నాను అన్నవన్నీ మీకు చూపిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు యూజ్ అయితే మీరు ఇలా రెడీ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కావాలనుకుంటే షేర్ చేయండి. మొత్తం అయితే ఇప్పుడు అచ్చులు నేను చేసినవన్నీ చూపిస్తాను చూడండి.
చూడండి కుబేరు ముగ్గు. ఇది నేను బిర్యానీ బకెట్ ఉంటుంది కదా, బిర్యానీ బకెట్స్కి బిర్యానీ తెచ్చుకుంటాం కదా, బాక్సులు వస్తాయి. ఆ బాక్సులు పై మూత నుంచి అయితే ఇది అచ్చు చేసుకున్నాను. ఇదిగోండి ఈ బాక్సే, దీనికి ఇలా గట్టి పట్టేసుకోవాలి. చూడండి ఇది నేను అచ్చు చేశాను. ఈ వీడియో అయితే చాలా పబ్లిక్లోకి వెళ్ళింది. ఇలాంటివి చాలా వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు ఇది మనము డబ్బా ఫిట్ చేసుకోవాలి గట్టిగా మూత. ఇది వేరే దగ్గర ఇలా ఇలా వేరే దగ్గర బోర్లించుకొని చూడండి ఈ విధంగా ఎక్కువ పిండి అవ్వడము ఇట్లా పడుతుందా. మూతలో కొంచెం పిండి కనుక వేసుకున్నామంటే మనకు అచ్చు నీట్గా పడుతుంది. అదేవిధంగా డబ్బాకి మూత పెట్టుకొని రివర్స్ చేసుకొని మనం డబ్బా నిండా కానీ పిండి వేసుకున్నామంటే ఎన్ని అచ్చులైనా కొట్టేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఇదివరకు వీడియో చూ చేశాను, అప్లోడ్ చేశాను. ఇదిగోండి ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి చూపిస్తాను. ఇది కూడా బిర్యానీ బాక్సే. ఇది పద్మ ముగ్గు వేసాను. చూడండి ఈజీగా ఎలా వేసుకోవచ్చు. అన్ని డబ్బా, ఈ డబ్బాలే కాదు ఇంకా చాలా చాలా డబ్బాలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి పద్మ ముగ్గు. మన మచ్చులు అన్నీ కొనాలంటే కొనలేము, దొరకవు. ఇలా ఈజీగా ఖాళీ బాక్సులతో అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇది స్వీట్కి వచ్చే బాక్సు, స్వీట్ బాక్సు. ఈ మూతకి ఓం అయితే వేసాను. చూడండి మనము మార్కింగ్ వేసే దాన్ని బట్టి ఉంటుంది. మన చేతిలో పని ఎంత అందంగా డిజైన్ వేసుకుంటే అంత అందంగా అయితే వచ్చి పడుతుంది. చూడండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఈజీగా చేసేసుకోవచ్చు. మనము డ్రాయింగ్ చేసిన బట్టే ఉంటుంది మన డిజైను. నెక్స్ట్ వచ్చేసి ఇది నెట్ చినిగిపోయింది ఉండే నెట్కి నేను ఒక స్వీట్ డబ్బా బాక్స్కి ఏమో ఇలా నెట్ పెట్టి రబ్బర్ పెట్టాను. రబ్బర్ పెట్టుకొని పైన ఈ మార్కింగ్ ఉంది కదా, ఇది nail polish. Nail polish tight అయిపోతాయి కదా, ఎండిపోతాయి, పెట్టుకోరాదు అవి. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలాగా మనం డిజైన్ లాగా వేసుకున్నామంటే మన డిజైన్ దగ్గర మనము నెయిల్ పాలిష్ వేసే దగ్గర పిండి పడకుండా ఖాళీ ప్లేస్లో పిండి పడుతుంది అనమాట. నెట్ ఇది నెట్తో చేశాను. ఇవన్నీ వీడియోస్ అప్లోడ్ చేశాను. అన్ని అచ్చులు ఈజీగా చేసుకోవచ్చు అని అయితే మళ్ళీ మీకు ఇంకొకసారి అయితే చెప్తున్నాను. అన్ని కలిపి ఒకే ఒకేసారి చూడండి ఇలా బోర్లించుకొని డబ్బాలో పిండి వేసుకొని నేనైతే ఇలా చేసుకున్నాను. కొత్తగా ఆలోచించుకోవచ్చు మనము ఇంట్లో ఎన్ని అందంగా అచ్చులు రెడీ చేసుకోవచ్చో చూడండి. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నెయిల్ పాలిష్తో చేసిన అచ్చులు, నెయిల్ పాలిష్ ఇలా రాసుకుంటే అచ్చు అనేది మనకి పడుతుంది. మనం మనకి మార్కింగ్ బై మనము నెయిల్ పాలిష్ ఎలా డిజైన్ చేసుకుంటామో మనకు అచ్చు అలా పడుతుంది. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇది ఈ ఐడియా కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెయిల్ పాలిష్ నీట్గా రాసుకుంటేనే నీట్గా పడుతుంది అచ్చు అనమాట. చూడండి ఇక్కడ గ్యాప్ గ్యాప్ ఉంది కదా, ఇదంతా నెయిల్ పాలిష్ అనమాట. గ్యాప్ ఉన్నది లేని దగ్గర అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే. పేపరు నేను డిజైన్లా కట్ చేసుకున్నాను. ఇది కూడా నెట్టనే. ఇది జామ్ డబ్బా. లోపల పిండి వేసుకొని ఇక్కడ రబ్బర్ పెట్టుకోవాలి. రబ్బర్ పెట్టుకొని ఇది కూడా సేమ్ అలానే ఇది రెండు రెండు వరుసలు వేసుకోవాలి నెట్ అయితే, ఒక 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 వరుస అయితే కాదు.
చూడండి, ఇలా సైడ్కి రబ్బర్ లేదు, అందుకే సైడ్కి పడుతుంది అనమాట. చూడండి అచ్చు ఎంత అందంగా పడుతుందో. మనం మార్కింగ్ చేసే దాన్ని బట్టే అచ్చు ఉంటుందన్నమాట. ఇది మార్కింగ్ చేసుకుంటాం కదా, కట్ చేసుకుంటాం కదా, ఈ పెటల్స్ అనేవి నీట్గా కట్ చేస్తే, నేను అంతగా కట్ చేయలేదు అందుకే ఇలా వచ్చింది. ఈ పెటల్స్ అనేవి నీట్గా కట్ చేసుకుంటే అచ్చు అనేది అందంగా పడుతుంది. ఇది స్వీట్ బా బాక్స్, సోంపాపిడికి వచ్చే బాక్స్ ఇది. ఇది కూడా దీనిపైన కూడా నేను శంకు చక్రం అయితే వేసుకున్నాను. చూడండి ఎంత అందంగా మనం వేసేసుకోవచ్చు ఈజీగా. ఈ ఐడియాస్ కోసమైనా తప్పకుండా ఒకసారి లైక్ చేయండి. చూడండి ఎంత అందంగా వేసుకోవచ్చో. ఇవన్నీ నేను చేత్తోని కాకరపుల్ల మనము దీపావళికి వెలిగించి పడేస్తాం కదా, ఆ కాకరపుల్లతో అయితే దీపం దగ్గర వెలిగించి ఇలా అయితే హోల్స్ పెట్టేసుకున్నాను. ఇది ఫుల్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఇవి ప్లాస్టిక్ కాబట్టి మనకి జంగు పట్టదు, మళ్ళీ ఏం కావన్నమాట, వంగ ఇరిగిపోవడం అలాగా ఏం కావు. చాలా అందంగా ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలకైనా ఇవి వేసుకోవచ్చు. అదే మనం చూడండి, ఇది కొన్నా నేను, చాలా కొన్నాను. కొన్నివన్నీ ఏమవుతున్నాయంటే చూడండి, ఇగోండి జంగు పట్టేసినాయి మొత్తం. ఇవి రీసెంట్గా కొన్నా, ఇవి కూడా కూడా చూడండి లోపల మంచిగా ఉన్నాయి కానీ వెనక జంగు పట్టేసినాయి అనమాట. ఇవి ఏమవుతాయి అంటే బ్లాక్ అవి మొత్తం మూసుకుపోతాయి అనమాట జంగు పట్టేసి. ప్లాస్టిక్ అయితే అస్సలు పోవు, ఎప్పటికైనా అలానే ఉంటాయి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసే విధంగా అయితే నేను అచ్చులు చేసి నేనైతే వీడియో అప్లోడ్ చేశాను. ఓకేనండి, thanks for watching.